సో హై గైస్, అండ్ ఈ వీడియోలో వచ్చేసరికి బీజీఎంఐలో త్రీ పాయింట్ జీరో అప్డేట్ ఒక అఫీషియల్ నోటీస్ వచ్చింది. మొత్తం క్లియర్గా చూపిస్తా. ఇంకెవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి త్రీ పాయింట్ జీరో అప్డేట్ ఒక టూ నోటీసులు వచ్చాయి. సో ఫస్ట్ చూపిస్తున్నా. సో చూశారు కదా, షాడో ఫోర్స్ మనకి రాబోతున్న అప్డేట్ పేరు. అందులోనూ ఒక నైఫ్ చూపించాను ప్రీవియస్ వీడియోస్లో. సో ఆ నైఫ్ తెచ్చి సో మనకి three point zero update coming soon అని పెట్టారు. అండ్ దీంతో పాటు ఇంకోటి అఫీషియల్ వీడియో వచ్చింది, సో అది చూడండి.
भाई ये B G M I का थ्री पॉइंट ओ अपडेट कब आएगा यार?
और उसमें क्या आएगा?
సో చూశారు కదా, త్రీ పాయింట్ జీరో అప్డేట్ ఎప్పుడు వస్తుంది అనేసి ఒకరు అడిగితే, ఇంకోళ్ళు వచ్చేసరికి అసలు ఏం వస్తుందని అడుగుతున్నారన్నమాట. సో ఫైనల్గా త్రీ పాయింట్ జీరో అప్డేట్ ఒక నోటీస్, ప్యాచ్ నోట్స్ అయితే రాబోతుంది. సో ఫైనల్గా మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే బ్యాక్ సైడ్ నా త్రీ పాయింట్ జీరో అప్డేట్ ఒక పోడ్కాస్ట్ అని ఉంది. అంటే ప్రతి అప్డేట్ వచ్చే ముందు సో మనకు ప్యాచ్ నోట్స్ రిలీజ్ చేస్తారంటే ఆ ఫీచర్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ, సో పెద్ద పెద్ద యూట్యూబర్స్తో. సో ఆ షూటింగ్ అయితే అయిపోయింది. సో మనకి మోస్ట్లీ రేపో ఎల్లుండో మనకు ఆ ప్యాచ్ నోట్స్ రిలీజ్ చేస్తారు. అండ్ మనకి ఇప్పుడు వరకు అయితే అఫీషియల్గా ఎప్పుడు రాబోతున్న అప్డేట్ అయితే రాలేదు, కానీ ఒక స్మాల్ ఇన్ఫర్మేషన్ వచ్చింది. అదేంటంటే జనవరి ట్వంటీ ఫిఫ్త్న మనకు అప్డేట్ రాబోతుందని ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో ఈ ప్యాచ్ నోట్స్ గురించి అండ్ అలాగే అప్డేట్ ఒక Release Date అఫీషియల్గా వస్తే మాత్రం వెంటనే వీడియో చేసి ఇన్ఫార్మ్ చేస్తా. సో ఇదన్నమాట సో ప్రజెంట్ బీజీఎం నుంచి వచ్చినటువంటి అఫీషియల్ నోటీస్ అయితే. సో మనకి బీజీఎంఐలో త్రీ పాయింట్ జీరో అప్డేట్ అనేది చాలా త్వరలో రాబోతుంది, ఒక ఫోర్ ఫైవ్ డేస్లోని. సో ఇదనమాట ఈరోజు వీడియో సరికి. ఇంకెవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకోండి. Thank you.